అందరికీ నమస్కారం అండి. చాలామందికి ఆడపిల్లలు ఇద్దరు, ముగ్గురు, నలుగురు అలాగా ఇంతకుముందు కుటుంబాల్లో అయితే నలుగురేసి, ఐదుగురేసి, ఆరుగురు కూడా ఉండేవారు ఆడపిల్లలు. అలాగే ఇప్పుడైతే చాలామందికి ఇద్దరిద్దరు ఉంటున్నారు, కొంతమందికి ముగ్గురు ఆడపిల్లలు అలా ఉంటున్నారు. అయితే ఈ ఆడపిల్లల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య ఎక్కువగా గొడవలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు వస్తాయి అని అంటే చిన్న వయసులో ఉన్నంతసేపు కూడా అమ్మ నాన్న దగ్గర ఉన్నంతసేపు చాలా ప్రేమగానే ఉంటారు. చిన్న చిన్నవి కొట్టుకున్నా కూడా అమ్మ నాన్న సర్ది చెప్తూ ఉంటారు. అలాగే అన్ని విషయాల్లో కూడాను పెద్దమ్మాయి అని అనేసరికి అరే అక్క కదా అని చెప్పేసి కొంచెం ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు పెద్దమ్మాయి అని అన్నట్టు. అలాగే నువ్వు చెల్లెల్ని బాగా చూసుకో, చిన్నది కదా, ఏదైనా ఉంటే ముందు చెల్లెలకి పెట్టు అని చెప్పేసి గారాబం చేస్తూ ఉంటారు. ఇంకా వచ్చే సమస్యలల్లో ఏంటంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాత వస్తూ ఉంటాయి. అక్క చెల్లెళ్ళ మీద ఒకరికొకరు విభేదాలు వచ్చి సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా ఉంటారు. ఎక్కడ వస్తూ ఉంటాయంటే ముఖ్యంగా డబ్బు విషయాల్లోనూ, బంగారం విషయాల్లో, అలాగే పెళ్ళిళ్ళు చేసిన విషయాల్లో వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అని అంటే ముందు పెద్ద అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు కొంచెం తొందరగా చేసేస్తూ ఉంటారు. ఎందుకంటే వెనకాల ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారన్న ఆలోచనతోటి ఆ అమ్మాయికి చదువు తక్కువ చెప్పించి ముందు పెద్ద పిల్లకి చేసేస్తే మిగిలిన వాళ్ళకి చేయాలంటే కొంచెం లేటు సమయం తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆ అమ్మాయికి కొంచెం చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేస్తుంటారు. ఎక్కువ చదివించరు. అలాగే ఏదో ఒక సంబంధంలో ముందు చేసేయాలి అన్న ఆలోచనతో ఆస్తిపరులు కొంచెం తక్కువ ఉన్నా ఏదున్నా కట్నాలు కూడా పెద్దగా ఇవ్వకపోయినా కూడా ముందు పెద్ద అమ్మాయికి చేసేసేవారు. ఆ అమ్మాయికి అప్పుడు ఆ వయసులో పెద్దగా ఆలోచించుకునే అంత తెలివితేటలు ఉండవు. పెద్దవాళ్ళు చెప్పారు చేసుకోవాలి ఇంకా అన్నట్టు అన్నీ పెద్దవాళ్ళే చూసి ఆ అమ్మాయి ఇష్టాలంటూ ఏమీ మాట్లాడకుండానే వీళ్ళు కుదిర్చిన సంబంధాలు ముందు ఇంటికి పెద్ద పిల్లలకి చేసేవారు. ఒక 4-5 ఏళ్ళు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంకా రెండో అమ్మాయికి చేయాలని ఆలోచిస్తారు. ఈ గ్యాప్లో ఏం చేస్తారంటే చిన్న అమ్మాయిని చదివిస్తారు. వెంటనే పెళ్లి చేయలేరు కదా, ఈ లోపు ఈ అమ్మాయి చదువుకుంటూ ఉంటుంది. ఆ అమ్మాయి అసలు ఏం చదువుకోకపోయినా ఈ అమ్మాయిని చదివిస్తూ ఉంటారు, ఎందుకంటే గ్యాప్ వచ్చింది కాబట్టి. అలాగే ఉద్యోగం కూడా చేస్తూ ఉంటుంది. ఇంకా కొంత డబ్బు కావాలి పెళ్లి చేయడానికి అని అన్నప్పుడు ఏం చేస్తారంటే ఈ అమ్మాయికి చదువుతో పాటు సరే కొన్నాళ్ళ పాటు ఉద్యోగం చెయ్యి, మనకి పెళ్లి చేయాలంటే డబ్బులు కావాలి కదా అని ఉద్యోగం చేస్తుంది. అలాగే ఒక 5 ఏళ్ళు గడిచిన తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధాలు చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ అమ్మాయి జనరేషన్కి ఈ అమ్మాయి జనరేషన్ కొంచెం గ్యాప్ అనేది వచ్చి మార్పులు వస్తూ ఉంటాయి. ఎలాగంటే ఆ అమ్మాయికి మామూలు ఏ జాబు లేకపోయినా కొంచెం వ్యవసాయం ఉన్న అబ్బాయిని చేసినా ఈ రెండో అమ్మాయి వచ్చేసరికి ఈ అమ్మాయి చదువుకుంది కాబట్టి కొంచెం ఉద్యోగస్తున్నా కొంచెం ఆస్తిపరులో చెప్పలేము, ఆ టైంకి ఈ అమ్మాయి నచ్చి ఉండొచ్చు. ఒకవేళ కొంచెం పెద్ద అమ్మాయి కంటే ఈ అమ్మాయి కొంచెం అందంగా ఉందనుకోండి, కోరి చేసుకునే గొప్పింటి సంబంధం కూడా రావచ్చు. అలాంటప్పుడు మంచి సంబంధం వచ్చింది కదా అని పెళ్లి చేస్తూ ఉంటారు. అలాగే పెద్ద అమ్మాయికి చేసే టైంలో పెళ్లి ఖర్చులు కొంచెం తక్కువ అవుతూ ఉంటాయి.
ఎందుకంటే 5 ఏళ్ళ గ్యాప్, 6 ఏళ్ళ గ్యాప్ వచ్చింది అని అంటే ఆ అమ్మాయికి తక్కువ ఖర్చులో పెళ్లి చేసేసి ఉండొచ్చు. ఈ అమ్మాయి సైడ్కి వచ్చేసరికి కొంచెం ఖర్చులు ఎక్కువ పెరుగుతాయి. అప్పుడే రేట్లు అయితే ఉండవు కదా, అన్ని విషయాల్లోనూ కొంచెం ఖర్చులు పెరుగుతాయి. అవతల చేసే అబ్బాయి విషయంలో కావచ్చు, కొంచెం వాళ్ళకి బంగారం పెట్టాలన్నా డబ్బులు పెట్టి కొంచెం ఆ అమ్మాయి కంటే ఈ అమ్మాయికి ఎక్కువ ఇచ్చి చేశారనుకోండి, అక్కడ విభేదాలు వస్తుంటాయి. ఆ అమ్మాయి మనసులో అనిపిస్తుంది, అదిగో చెల్లెళ్ళని చదివించారు, చెల్లెలకి మంచి జాబ్ ఉన్నవాడిని చేశారు, అలాగే గ్రాండ్గా పెళ్లి చేశారు, అలాగే బంగారాలు అవి తనకు బాగానే పెట్టారు, కట్నాలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, నాకేమీ ఇవ్వలేదని ఆ అమ్మాయి బాధపడుతుంది. ఎక్కువగా జరిగేది ఈ పెద్ద కూతుర్ల విషయంలోనే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి చేసే టైంలో అంత ఏమి ఉండవు. కొంచెం ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చేసే టైం వచ్చేసరికి గ్యాప్ రావడం వల్ల అన్నీ మారిపోతూ ఉంటాయి. మారేసరికి అక్కడ విభేదాలు వస్తూ ఉంటాయి. చెల్లెలకి బాగా చేశారు, మంచి ఆస్తిపరులు చేశారు, అన్నీ పెట్టారు అని కొంచెం ఆ అమ్మాయికి మనసులో ఫీలింగ్ వస్తుంది. అలాగే ఉండే కొద్దీ మిగిలిన వాళ్ళకి కూడా ఉండే కొద్దీ ఇంకా జనరేషన్ పెరుగుతూ ఉంటుంది, అన్ని ఖర్చులు అన్నీ మారిపోతూ ఉంటాయి. ఆ తర్వాత అమ్మాయికి కూడా కొంచెం చదువుకున్న వాళ్ళకి చేయడం, అలాగా ముగ్గురులోనూ కొంచెం రకరకాలుగా ముగ్గురికి తేడాలు వస్తూ ఉంటాయి. అలాగే డెలివరీలు చేసినప్పుడు కూడా అగో మా పిల్లలకి ఇంత పెట్టారు, వాళ్ళ పిల్లలకి అంత పెట్టారు అని ఇంకా తేడాలు వచ్చేది గమనించడం మానేసి నువ్వు ఇంత పెట్టావు ఇంత పెట్టావు అన్న ఆలోచనలో ఇంకా అక్క చెల్లెల మధ్య గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడకుండా ఉంటారు. మనసులో ప్రేమలు ఉంటాయి, కానీ ఈ పెద్దవాళ్ళు చేసిన పనులకి వీళ్ళ మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇద్దరూ సమానంగా మంచి పొజిషన్లో ఉంటే ఎటువంటి గొడవలు రావు, కానీ ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ వచ్చేసరికి కొంచెం మనస్పర్ధలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళింట్లో పెద్ద కూతురింట్లో ఏం జరిగిందో చిన్న కూతురింట్లో ఏం జరిగిందో వీళ్ళు మాట్లాడుకోపోయినా కూడా ఈ బంధువుల ద్వారాగా కూడాను వీళ్ళకి వాళ్ళకి మాట్లాడే మధ్యలో ఈ బంధువులు ఉంటారు కదా, పెద్దమ్మ పిల్లలో, మేనత్తలో, పిన్నులో, అమ్మలో ఎవరో ఒకరు ఉంటా ఉంటారు, జారేస్తూ ఉంటారు. ఏమే చెల్లింట్లో ఇలాగంట, లేకపోతే చెల్లి కొడుకు అమెరికా వెళ్తున్నాడంట, చెల్లి కొడుకు పెళ్లి కుదిరిందంట, లేకపోతే పెద్ద కూతురు ఇంట్లో విషయాలు ఉంటే వాళ్ళ అత్తగారు ఇలా అంటే, వాళ్ళ మామగారు ఇలా అంట, లేకపోతే వాళ్ళ ఆయన ఇలా అంట అని వాళ్ళ ఇంట్లో విషయాలు వీళ్ళకి చెప్పడం, వీళ్ళ ఇంట్లో విషయాలు వాళ్ళకి చెప్పడం, ఇలాంటివి జారేస్తూ ఉంటారు. అది అందరిళ్ళలో జరిగేదే. తెలుసుకుంటారు. వాళ్ళకు కూడా మనసులోనూ చెల్లింట్లో ఏం జరుగుతుందని అక్కకి, అక్కింట్లో ఏం జరుగుతుందని చెల్లి ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఎందుకంటే ప్రేమలు ఉంటాయి, రక్త సంబంధం కదా, ప్రేమలు ఉంటాయి, కానీ మాట్లాడుకోరు, ఈగోలు. అక్కడ ఏమవుతుందనంటే వీళ్ళు వెళ్ళి ఏం చేస్తారు, చెల్లి గురించి ఏదో ఒకటి అక్క అంటుంది, అక్క చెప్పిన మాటలకి ఇంకో రెండు జాయింట్ చేసి చెల్లికి చెప్తారు. మళ్ళీ చెల్లి ఏదో అందనుకోండి, మళ్ళీ చెల్లి దగ్గర మాటలు వచ్చి అక్కకి చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళిద్దరి మనసులో ప్రేమలు ఉన్నా కూడా ఈ మధ్యలో జారేసే వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు అన్న మాటలకి ఇంకో రెండు జోడించి ఇక్కడ అక్కడ చెప్పేసరికి ఇంకా ఇంకా కోపాలు ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి. కలుద్దామన్నా కలిసే పరిస్థితి ఉండదు, ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు కలిసే పరిస్థితి ఉండదు. అలాగే మధ్యలో తల్లి అంటే ఇద్దరు కూతురికి సమానమే కదా, ఇద్దరితోనూ మాట్లాడుతుంది, ఇద్దరిళ్ళకి వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్ళినప్పుడు కూతురు ఏమన్నా అన్నదంటే తల్లి దగ్గర చెప్పడం, ఈ కూతురు ఏమన్నా అంటే ఆ కూతురు దగ్గర చెప్పడం, ఇంక ఇలాంటివన్నీ జారేసేసి ఇంకా గొడవలు పెంచేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మీరు ఒక్కటి గమనించండి, అక్క చెల్లెళ్ళు మేమిద్దరం కలిసి ఉండాలి, మాకు మనసులో ఉంది, మాకు మధ్యలో మేము కలవలేకపోతున్నాం, బంధువుల దగ్గర ఇలా మాట్లాడుతున్నారని ఎవరైనా మీకు వచ్చి మీ అక్క గురించి కానీ మీ చెల్లి గురించి కానీ మీకు మధ్యలో బంధువులు చెప్పారనుకో, మీరు పట్టించుకోకండి, నమ్మొద్దు కూడా. ఎందుకంటే వీళ్ళు అన్నది ఒకటైతే వాళ్ళు చెప్పేది ఇంకొకటి ఉంటుంది అక్కడ. మీరేమనుకుంటారు, నిజంగానే మా చెల్లి నా గురించి ఇలా అందని మీరు అనుకుంటారు, నిజంగానే మా అక్క నా గురించి ఇలా అందని మీరు అనుకుంటారు. కాబట్టి ఇద్దరి మనసులో ప్రేమలు ఉంటాయి, కానీ ఈ మధ్యలో వాళ్ళు అందించే వాళ్ళ వల్ల ఇంకా దూరాలు పెరిగిపోతున్నాయి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా మీ విషయాలు మాట్లాడి తెలుసుకోవాలని వచ్చినప్పుడు మీరు చెల్లి గురించి గొప్పగా చెప్పండి. నాకు చెల్లిని చూడాలన్నది, మేము చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం, ఏదో ఒక రోజు మాట్లాడుకుంటాం, ఏదో ఒక రోజు కలుసుకుంటాం, నన్ను నాలుగు తిట్టినా పర్వాలేదని మీరు అనండి. అలాగే చెల్లి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదని చెప్పారు వాళ్ళకు కూడా అదే సమాధానం చెప్పాలి అక్క గురించి. మా అక్క ఏం కాదు, మా అక్క చిన్నప్పుడు ఎంత బాగుండేది, మంచిగా ఉండేది, మేము ఏదో ఒక రోజు కలుస్తాము, కలవకుండా ఉంటామేంటి, ఈ గొడవలు ఎప్పుడూ ఉంటాయంటే, అందరిలో ఉంటాయిలే ఈ గొడవలన్నీను, మేము ఏదో ఒక రోజు కలుస్తాములని. ఈ వచ్చిన ఏదన్నా చాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు చూసారా, ఆ చాడీలు చెప్పే వాళ్ళ దగ్గర మీరు ఇలాంటి మాటలు మాట్లాడండి. ఇటు అక్కైనా సరే చెల్లైనా సరే. ఇంకా రెండోసారి మీకు వాళ్ళు మీకు చాడీలు చెప్పరు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ జారేరు. సగం చాలామంది విడిపోవడానికి కారణం ఏంటి అని అంటే ఈ మధ్యలో పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు చూసారా బంధువులు, వాళ్ళ వల్లే కాపురాలు విడిపోయినా, అక్క చెల్లెలు విడిపోయినా, అన్నదమ్ములు విడిపోయినా చాలా మటుకు ఇవే ఉంటాయి. మంచి మాటలు చెప్పరు. అయ్యో నీ గురించి ఇలా మంచిగా చెప్పిందే, నిన్ను ఇలాగా చూడాలని అంటుందే అని ఇలాంటి మాటలు చెప్పరు. వాళ్ళు ఒకటంటే దానికి ఇంకో నాలుగేసి చెప్పేసి వీళ్ళలో ఇంకా కోపాలు పెంచేస్తూ ఉంటారనమాట. చాలా కుటుంబాల్లో ఇలాగే జరుగుతుంది. మీ మనసులో ప్రేమలు ఉన్నా కూడా వీళ్ళు చెప్పే మాటల వల్ల మీరు ఏమి చేయలేని పరిస్థితిలో అయిపోతూ ఉంటారు. ఇంకా ఒకరికొకరు తిట్టేసుకుంటూ ఉంటారు. పిల్లలు పిల్లలు కూడా కలవరు. పిల్లలు పిల్లలు మాట్లాడుకుందంటే పెద్దవాళ్ళే మాట్లాడుకుంది, పిల్లలు పిల్లల్ని ఏం మాట్లాడిస్తారు? అయ్యో మా చెల్లి పిల్లలు మా అక్క పిల్లలని ప్రేమ ఉన్నా కూడా పిల్లలు కూడా అవే నూరు పోసేస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుకోరే ఒక వయసు పిల్లలైనా కూడా. కాబట్టి ఎప్పుడైనా సరే అక్క చెల్లెల బంధం బాగుండాలి అని అంటే మీరు మధ్యవర్తుల మాటలు వినకండి, ఈ చుట్టాల మాటలు. ఒకవేళ మీ అమ్మగారే చెప్పారు అనుకో, ఇక్కడ మాటలు అక్కడ, అమ్మ మేము ఏదో ఒక రోజు కలుస్తాంలే, మా ఇద్దరి మధ్య వచ్చి ఇలా చాడీలు చెప్పి గొడవలు పెట్టకు, దానికి నా మీద ప్రేమ ఉంటుంది, నాకు దాని మీద ప్రేమ ఉంటుంది, మేము ఏదో ఒక రోజు కలుస్తామని చెప్పేసి ఎవ్వరు చెప్పినా మీరు ఇదే మాట చెప్పండి. అలా చెప్పిన రోజున మీరు ఖచ్చితంగా మీరు కలుస్తారు. ఏదో ఒక రోజు ఎన్ని సంవత్సరాలు మాట్లాడకపోయినా ఏదో ఒక రోజు కలుస్తారు. ఎందుకంటే రక్త సంబంధం ప్రేమ ఖచ్చితంగా ఉంటుంది. ఎంత కోపం ఎంతైతే ఉంటుందో అలాగే అంతకు మించిన ప్రేమ ఉంటుంది. మీ మనసులో ప్రేమను ఒకళ్ళ మీద ఒకళ్ళు అలాగే ఉంచుకోండి, ఈగోలు తగ్గించేసుకోండి. అది మాట్లాడినప్పుడు నేను ఎందుకు మాట్లాడాలి, అదే నన్ను తిట్టింది, అది ఎప్పుడో ఇలా అంది, ఇప్పుడు నేను దాని ఇంటికి ఎందుకు వెళ్ళాలి, నేను ఎందుకు మాట్లాడాలని అలాంటి ఈగోలకు పోకండి. మీరు సమయాన్ని కొంచెం ఓపిక పట్టండి. ఏదో ఒక రోజు ఈ బంధువులే అందిస్తారు మీకు. ఇప్పుడు ఏ బంధువులు అయితే మిమ్మల్ని విడగొట్టారో అదే బంధువులు వెళ్ళి వాళ్ళే వెళ్ళి చెప్తారు ఏదో ఒక రోజు, నీ గురించి చక్కగా ఇలా అంది, నీ గురించి ఇలా అందని ఏదో ఒక రోజు చెప్తారు. వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి చివాట్లు పెట్టాల్సినవి పెట్టండి. ఎవరైనా మీకు ఇలా అందించే వాళ్ళు ఉంటే వాళ్ళని దూరం పెట్టండి ఫస్ట్. అలా దూరం పెట్టిన మరుక్షణం మీలో మీకే ప్రేమలు అనేవి పెరిగితే కలవాలి, మాట్లాడాలనే ఒక ఆలోచన మీకు వస్తుంది. మంచి విషయాలనే గుర్తు చేసుకోండి. అక్క ఎప్పుడు తిట్టింది అనుకో, ఆ పోన్లే పెద్దది కదా తిడితే తిట్టింది, అమ్మ తిట్టిందని అనుకోండి. అలాగే చెల్లేదన్నా అన్నదనుకో, అక్క కూడా అనుకోండి, మా చెల్లే కదా చిన్నపిల్ల దానికి ఏం తెలీదు, ఏదో అన్నదిలే, నాకంటే చిన్నదే కదా అంటే అందులే, ఏదో ఒక రోజు మేము మాట్లాడుకుంటాం అని అక్క అనుకుంటే ఇద్దరి మధ్యన చక్కగా ఎంత సఖ్యత అనేది ఉంటుందంటే, సగం ఇలా విడిపోవడానికి కారణం ఈ మధ్యలో అంటించే వాళ్ళే ఎక్కువైపోతారు, అక్క మీద చెల్లికి, చెల్లి మీద అక్కకి. కాబట్టి మీరు అలా సర్దుకుపోయిన రోజున ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు కలుస్తారు. ఈ ఈ ఇప్పుడు మాత్రం నేను చెప్పింది పట్టించుకోండి, కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు మీకు ఎవరైతే చాడీలు చెప్తున్నారో వాళ్ళ దగ్గర మీరు ఏమీ మాట్లాడొద్దు. వాళ్ళని కొంచెం ఎంతవరకు మాట్లాడాలో వాళ్ళతో అంతవరకే మాట్లాడి దూరం పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా మీ అక్క చెల్లెలు ఇద్దరూ కలుస్తారు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.